నేను vemireddyprashanthireddy గారి కూతుర్ని. అమ్మగారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నాన్నగారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అందరూ ఇక్కడ మీరందరూ ఇంతమంది మహిళల్ని చూడడానికి చాలా సంతోషంగా ఉంది. మీరందరూ వాళ్ళు మగవాళ్ళు పనిచేస్తున్నారులే, మేము ఇంట్లో కూర్చుంటే సరిపోతుంది అని అనుకునే వాళ్ళు కాదు, ఆలోచన వేరేగా ఉండే వాళ్ళు కాబట్టే కష్టపడి బయట పనిచేసే దానికి వచ్చారు. దీని అందరికీ మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. అమ్మ కూడా అందరిలాగా కాదు, ఒక సంస్థ కాదు, చాలా సంస్థల్ని ఆమె చూసుకుంటారు. ఒక కన్వెన్షన్ సెంటర్ కానీ, పేదలకి ఉచితంగా పెట్టిన స్కూల్ కానీ, హాస్పిటల్ ని కానీ, ఇవన్నీ చూసుకునేది అమ్మే. నాన్నగారు వాటిని స్టార్ట్ చేశారు, వెనక నుండి అన్ని అవన్నీ సపోర్ట్ చేసేది అమ్మగారు. సో ఇద్దరు కలిసి ప్రజలకి చాలా సేవ చేయాలని ఇప్పుడు దాకా జిల్లాలో 140 కంటే ఎక్కువగా వాటర్ ప్లాంట్లు పెట్టున్నారు, ఉచితంగా పేద పిల్లలకి స్కూల్ పెట్టున్నారు, హాస్పిటల్ పెట్టున్నారు. ఒక ఊరిని దత్తత తీసుకొని అక్కడ కావాల్సిన రోడ్లు కానీ, పైప్ లైన్లు కానీ ఇవన్నీ చాలా చేస్తున్నారు. ఇది కాకుండా కరోనా టైంలో కూడా 100కి పైగా ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్స్ దానం చేస్తున్నారు, ప్రజలకు అవసరం కాబట్టి. వరదలు వచ్చిన టైంలో ఎమ్మెల్యేలు కూడా ఇంటికి వచ్చి చూడని పరిస్థితి. వాళ్ళు చాలా మందికి భోజనాలు అరేంజ్ చేస్తున్నారు, విరాళాలు ఇచ్చున్నారు కలెక్టర్ గారి ద్వారా. ఇది వాళ్ళు రాజకీయాల్లోకి రాకముందు చేసిన పనులమ్మా. వాళ్ళు కేవలం ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వస్తున్నారు. దీన్ని మీరందరూ దీనికి సహాయం చేసి, 2 ఓట్లు ఉంటాయి మీకు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, రెండు కానీ వాళ్ళకి వేస్తే మీకు పనులు ఎలా జరుగుతాయో అమ్మ ఒకటే చెప్తున్నారు, అవినీతి లేని కోవూరు, అభివృద్ధి చెందిన కోవూరు మీకు అందరికీ ఇస్తానని చెప్పేసి. ఈ రెండు మనం చేసుకోవచ్చు తప్పకుండా. సో మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, అమ్మగారిని నాన్నగారిని మీ అమూల్యమైన ఓటు, 2 ఓట్లు సైకిల్ కేసి తప్పకుండా గెలిపించమని కోరుతున్నాను.